కొనసాగిద్దాం రామలింగన్న ఆశయాలను. జై తెలంగాణ, జై తెలంగాణ. ప్రభాకర్ అన్న గారి నాయకత్వం, ప్రభాకర్ అన్న గారి నాయకత్వం. జోహార్ రామలింగన్న, జోహార్ కామ్రేడ్ రామలింగన్న, జోహార్ కామ్రేడ్ రామలింగన్న. కొనసాగిద్దాం రామలింగన్న ఆశయాలను.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం, కొత్త ప్రభాకర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జోహార్ రామలింగన్న, జోహార్ రామలింగన్న, జై తెలంగాణ.
దాన్నే ఉండి మాట్లాడు.
అన్న నమస్తే బాబు.
నేను మాట్లాడాను.
హలో, తర్వాత నేను రాలే ఇంకా
ఎవరు రెండు వస్తాయి, ఇద్దరు ఎవరన్నా ఎవరన్నా
ఉండే ఉంది సామాన్ ఉంది.
అయిపోయింది.
ఈరోజు మా దివంగత నేత ఆయన విగ్రహ స్థాపన కోసం దుబ్బాక బస్టాండ్ వద్ద భూమి పూజ చేయడం జరిగింది. రామలింగారెడ్డి అంటేనే ఈ ప్రాంతంలో, తెలంగాణ రాష్ట్రంలో దుబ్బాక ప్రాంతంలో ఆయన ఒక త్యాగం చేసిన, ఆయన కుటుంబంతో సహా ఆయన కూడా త్యాగం చేసి బడుగు బలహీన వర్గాల కోసం అత్యున్నత స్థాయికి ఎదిగినాక కూడా గౌరవ ఎమ్మెల్యే, దివంగత ఎమ్మెల్యే పదవిలో ఉండగానే మరణించడం జరిగింది. ఆయన జ్ఞాపకార్థం ఈరోజు విగ్రహ పూజ చేయడం జరుగుతూ ఉంది. కొందరు కుహాన శక్తులు స్వార్థం కోసం వివిధ రకాల పార్టీలు మారి అన్ని అధికారం కోసం పార్టీలు మారిన వ్యక్తులను విగ్రహం పెడదామంటే ఇక్కడ దుబ్బాక నియోజకవర్గానికి సంబంధించి కావచ్చు, దుబ్బాక మున్సిపల్ పరిధిలో, దుబ్బాక పట్టణ పరిధిలో ఎట్టి పరిస్థితులు ఒప్పుకోరు. ఇక్కడ ఎట్టి పరిస్థితుల రామలింగారెడ్డి విగ్రహం పెట్టి తీద్దామని ప్రజలకు, దుబ్బాక మున్సిపల్ ప్రజలకు ద్వారా వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
జై తెలంగాణ.
బస్ స్టాండ్ ఆవర్లో పెడుతున్నామండి.
అన్నారు మన వెంకన్న విగ్రహం పక్క బండి బస్ స్టాండ్
గతంలో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం, తెలంగాణ రాష్ట్ర సాధనలో ముఖ్యమైన భూమిక నిర్వహిస్తూ సోలిపేట రామలింగారెడ్డి గారు ఆనాడు దాదాపు 2000 సంవత్సరం నుండి కూడా జరిగిన ఉద్యమానికి ప్రతిరూపం వారు. ఆ తర్వాత శాసనసభ్యుడిగా ఎన్నికై ప్రజల అభిమానాన్ని సాధించి ఉద్యమాన్ని తెలంగాణ రాష్ట్రం వచ్చే వరకు కూడా మరి ఉద్యమం చేసినారు. మరి దానిలో భాగంగానే ఇవాళ దుబ్బాక అభివృద్ధిలో కానీ దుబ్బాక అంటేనే రామలింగారెడ్డి లాంటి వ్యక్తిది అనే పేరు తీసుకొచ్చిండు. ఆయన కోసం మేము గతంలో కూడా మా బీఆర్ఎస్ పార్టీ ఎన్నడో నిర్ణయం తీసుకున్నది. దాన్ని స్థానిక మున్సిపల్ కూడా అప్లికేషన్స్ ఇవ్వడం జరిగింది. మరి ఆ దాంట్లో భాగంగా ఇవాళ శ్రీరామ్ వెంకటేశ్వర విగ్రహాన్ని పక్కకు మరి ఇవాళ మంచి రోజు కావున భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించినాం. ఎవరు ఏమి చేసినా ఏది అయినా దానికి ఎవరేమి అనడం లేదు. కానీ కొంతమంది ఏదో ఏదో చేస్తే బాగుండదు. ఆయన కూడా అదే, మాకెవ్వరి మీద ద్వేషం లేదు. ఈ స్థానిక ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఆనాడు దొమ్మాటలో కానివ్వండి, ఇవాళ దుబ్బాకలో కానివ్వండి, చిరస్మరణీయంగా వాళ్ళ కుటుంబం ఇవాళ త్యాగం చేసిన కుటుంబం, దానికి గుర్తుగా మా దుబ్బాక బీరాస పార్టీ ఇవాళ ఉద్యమాన్ని ప్రారంభించినాం. ఇవాళ ఆయన విగ్రహాన్ని ప్రారంభోత్సవం చేసినాం. దీన్ని అందరు కూడా ప్రజలు కూడా హర్షిస్తారు, అందరు కూడా అర్థం చేసుకోవాలి. ఆవేశాలు అవసరం లేదని మేము మనవి చేస్తున్నాం. దీంట్లో ఏమాత్రం స్వార్థం లేదు. ఒక నిజమైన తెలంగాణ ఉద్యమ నిర్మాత, ఉద్యమంలో పాల్గొన్న వ్యక్తికి ఇచ్చే గౌరవం ఇది, అందరూ భావించాలని కోరుతూ మరి మేము కూడా అందరితో కోరి అందరితో దుబ్బాక ప్రాంతంలో ఉండే మా పార్టీ ఏకగ్రీవ నిర్ణయం తీసుకుందని తెలియజేస్తున్నాం. జై తెలంగాణ,
జై తెలంగాణ.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి VCM news, voice of common man.